విద్యార్థులకు ఉన్నతమైన విద్య, బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వ పాఠశాలలు మార్గదర్శకంగా నిలుస్తున్నాయని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా అన్నారు. ఓబుల్ కేశ్వాపూర్లోని ZP ఉన్నత పాఠశాలను సందర్శించారు. తొమ్మిది, పది తరగతిలో విద్యార్థుల సామర్థ్యాలను, డిజిటల్ బోధన తీరును పరిశీలించారు. అంగన్వాడీ, ప్రీ ప్రైమరీ క్లాసును సందర్శించి విద్యార్థుల ప్రతిభను స్వయంగా తెలుసుకున్నారు. ఈసారి పదో తరగతి ఫలితాల్లో జిల్లాకి మొదటి స్థానం వచ్చేలా విద్యార్థులు, ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. మెనూ ప్రకారం మధ్యాహ్నం భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు.
ఫైవ్ హండ్రెడ్. సో ఇప్పటి నుంచి కనీసం లేపితే లాస్ట్లో ఆటోమేటిక్గా లెగుస్తుంది, because you study well. ఓకేనా? ఈసారి జిల్లా టాపర్ ఈ స్కూల్ నుంచే అవ్వాలి. సో జిల్లా టాపర్ అవ్వాలి కాబట్టి మీరు డిస్ట్రిక్ట్ టాపర్ ఈ స్కూల్ నుంచి. నేను last first school which I'm interacting with tenth class students ఈ స్కూల్ కాబట్టి, so this school should get hundred percent result first of all and highest in this district. So బాగా చదవాలి ఇంకా అందరు. So tenth class is very important. నేను వీక్ సబ్జెక్ట్స్ ఉంటే ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి. చాలా మంది తెలుగులో కూడా ఫెయిల్ అయ్యారు లాస్ట్ టైం.